Friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం నరవ గ్రామంలో శ్రీ శ్రీ నరసింహస్వామి మహోత్సవం తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ శ్రీ శ్రీ నరసింహస్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ నరవ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. మనందరికీ ఎంతో ఇష్టమైన సుబ్రహ్మణ్యం, అదేవిధంగా వరద అండి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు వారి సీనియర్ గిత్తలండి. సుబ్రహ్మణ్యం, వరద ఈ నరవ గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. మళ్ళీ తిరుమలకొండ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఆ గ్రామంలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత సుబ్రహ్మణ్యం, వరద. మనందరికీ ఎంతో ఇష్టమైన సుబ్రహ్మణ్యం అండి, వరద.